కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
కొండాకోనల్లో ఎండనక వాననక కష్టపడి సాగు చేసి పండించే గిరిపుత్రులకు కాలం కలిసి రావడం లేదు. పండిన పంటను కొండలు గుట్టలు దాటుకుంటూ కాలినడకన వారపు సంతకు తీసుకొస్తే కనీసం గిట్టుబాటు ధర కూడా రావడం లేదు. అల్లూరి ఏజెన్సీలో పండే సీజనల్ ఫ్రూట్స్ ను అనకాపల్లి జిల్లా మాడుగులతో పాటు మరికొన్ని వారపు సంతలకు తీసుకుని వచ్చి విక్రయిస్తూ ఉంటారు. దాదాపు పది కిలోమీటర్లకు పైగా నడుచుకుని వచ్చి అమ్ముతూ ఉంటారు. కానీ సిండికేట్గా మారుతున్న వ్యాపారులు గిరిజనుల పొట్టకొడుతున్నారు.
రూపాయలు లేదు పెద్ద కాయ. ఇప్పుడు ప్రజెంట్ చాలా తక్కువ ఉంది ధర, పన్నెండు రూపాయలు పది రూపాయలు అలాగే ఉంది చిన్నది. చిన్నకాయ ఆరు రూపాయలు మూడు రూపాయలు కాడ తీసుకుంటున్నారు అనమాట. పనసకాయలు కూడా పనసకాయలు కూడా రేట్ లేదనమాట. ఒక కాయ ఒక ఒకప్పుడు మొన్నటిదాకా లాస్ట్ వీక్ వంద రూపాయలు అలాగ వెళ్ళేది, ఇప్పుడు నలభై రూపాయలు ముప్పై రూపాయలు అడుగుతున్నారు కాయ.
గతంలో రేట్లకి ఇప్పటికేం తేడా ఉందా?
చాలా తేడా ఉందండి. గతంలో మన వర్షాల్లో ఉన్నప్పుడు కూడా పైన అదే పనసపళ్ళు బాగుండేది రేటు, కాయ వంద రూపాయలకి వెళ్ళేది. ఇప్పుడు ముప్పై రూపాయలకి ఇరవై రూపాయలు కాయ అడుగుతున్నారు. మాకు అసలు గిట్టుబాటు ధర రావట్లేదండి.
దేవపురం గ్రామం నుండి మాడుగుల వద్దకు ఎనిమిది కిలోమీటర్ దూరం. ఎనిమిది కిలోమీటర్లు మోసుకుంటూ పనసకాయ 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 కాంచి బండికి ముప్పై రూపాయలు ఛార్జీ. ముప్పై రూపాయలు ఛార్జ్ అయితే యాభై రూపాయలు యాభై రూపాయలు ముప్పై రూపాయలు నలభై రూపాయలు అమ్ముతున్నారు పనసకాయ కూడా. ఈ అనసకాయ రెండు రూపాయలు రెండు రూపాయలు మూడు రూపాయలు రెండు రూపాయలు మూడు రూపాయలు అయితే మాకేం కిట్టు మాకేం గిట్టుబాటు అవుతుందండి? మాకేం గిట్టుబాటు అవుతుంది? పైనాపిల్ రెండు రూపాయలు మూడు రూపాయలు. ఆ బండి లగేజ్ ఇవ్వాలంటే మూ మూడు రూపాయలు కాయకి మూడు రూపాయలు తీసుకున్నాడు. కొనుబాడి మూడు రూపాయలే, కొనుబాడి మూడు రూపాయలు తీసుకుంటున్నాడు. మేము ఆ బండికి లగేజ్ మూడు రూపాయలు ఇస్తున్నాం. మా గిట్టుబాటు ఏమొస్తుంది?
ఒక ఆటోకి రే- రేటు పైనాపిల్ అయితే ఆ, పండుకి రెండు రూపాయలు మూడు రూపాయలు పడుతుంది ఆ రే ఛార్జీ. ఆ పండు ఇక్కడికి వచ్చేసరికి ఐ- ఐదు రూపాయలు ఐదు రూపాయలు అయితే రైతుకు మిగిలేదు రెండు రూపాయలు మిగులుతుంది. పనస పండు ద- దాని ఛార్జీ ముప్పై రూపాయలు ఉంటుంది. ఆ ముప్పై రూపాయలని ఇక్కడ వచ్చి అడిగితే ముప్పై రూపాయలు కొంటున్నాడు. ఇంకా పది రూపాయలు అయితే సైజుని పెట్టి పది రూపాయలు కొంత ఆ పది రూపాయలు తిరిగేసి ఈ ఇతని ఆ, రైతే తిరిగేసి ఆ, ఛార్జీ.